కౌమార బాలికలు రక్తహీనత సమస్య అధిగమించడమే ప్రభుత్వ లక్ష్యమని స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అన్నారు. భద్రాద్రి జిల్లా కొత్తగూడెంలో కౌమార బాలికల కోసం ఇందిరమ్మ అమృతం పథకాన్ని మంత్రి ప్రారంభించారు. రాష్ట్రంలోనే తొలిసారిగా కొత్తగూడెం, ఆసిఫాబాద్, భూపాలపల్లి జిల్లాల్లో ఇందిరమ్మ అమృతం పథకానికి నాంది పలికామని తెలిపారు. కౌమార బాలికలు రక్తహీనత సమస్యను అధిగమించాలనే ఉద్దేశంతో నెలకు 2 ప్యాకెట్లు అందిస్తామని మంత్రి సీతక్క స్పష్టం చేశారు. ఉద్యోగ విరమణ అనంతరం అంగన్వాడీ టీచర్లకు 2 లక్షలు, ఆయాలకు 1,00,000 రూపాయలు అందించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని పేర్కొన్నారు.
వెనుకబడ్డ ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ గా ఉన్నటువంటి భద్రాద్రి కొత్తగూడెం, భూపాలపల్లి, ఆసిఫాబాద్ నియోజకవర్గాలలో మరి ఏదైతే అడల్ట్స్ అండ్ గర్ల్స్ కు సంబంధించి కౌమార దశలో ఉండేటువంటి గర్ల్స్ కు ఇందిరమ్మ అమృతం పేరుతో చిక్కీలు ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క ప్యాకెట్ 15 రోజులకు ఒకటి 2 ప్యాకెట్ ఇస్తాం. ప్రతి ప్యాకెట్ లో 15 చిక్కీలు ఉంటాయి. అవి వాళ్లకు హెల్దీగా ఉండడానికి అంటే పౌష్టికాహారాన్ని, అనిమియా ఏదైతే ఉందో అది తగ్గియడానికి, మరి ఒక హిమోగ్లోబిన్ కూడా పెంచడానికి ఒక ఆహారాన్ని అది మనం అందిస్తా ఉన్నాం. చాలా అద్భుతంగా పనిచేస్తది. దానికోసం దాదాపు ఇప్పుడు 14 కోట్ల రూపాయలను మేము ఖర్చు పెట్టి 42,000 మంది పిల్లలకు, అమ్మాయిలకు అందజేసేటువంటి స్కీమును ఈ రోజు అద్భుతంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో ప్రారంభించడం నాకు చాలా సంతోషం. రిటైర్డ్ అయినటువంటి టీచర్ అమ్మకు 2 లక్షలు వస్తాయి, ఆయాకు 1,00,000 రూపాయలు వస్తది. ఇది కూడా నిన్ననే అయిపోయింది, మాకు చాలా సంతోషం. అంగన్వాడీ టీచర్ అమ్మలందరూ కూడా జాగ్రత్తగా బాధ్యతగా పనిచేసి మరి మన పిల్లల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దాలని వాళ్ళని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.